నేను ఏ స్థాయిలో ఉన్నా, రాజకీయాల్లో ఏ పొజిషన్లో ఉన్నా, ఎప్పుడు కూడా నా దివ్యాంగ సోదరు సోదరీమణుల్ని నేను మర్చిపోకూడదు. ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి నిరంతరం ఏదో ఒక కార్యక్రమం ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూర్చాలి. అప్పుడే నేను ఈ రాజకీయాల్లోకి రావాలన్న ఏదైతే నిర్ణయం తీసుకున్నానో, ఈరోజు మనం కేంద్ర మంత్రిగా, సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాం కాబట్టి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళ తాలూకా సహకారం తీసుకొని 3 కోట్ల 20 లక్షల రూపాయలు కేవలం మన వికలాంగులకి, మన అంగవైకల్యం ఉన్న వాళ్ళకి, మన దివ్యాంగ సోదర సోదరీమణులకి ఈరోజు ఖర్చు పెట్టి 1238 పరికరాలు మనం పంపిణీ చేస్తున్నాం. 802 మందికి. అలాగే 43 కేటగిరీల్లో ఉన్న వస్తువులు, ట్రైసైకిల్స్ కావచ్చు, వీల్ చైర్స్ కావచ్చు, హియరింగ్ మెషిన్స్ కావచ్చు, జాయిస్టిక్ ఉన్న వీల్ చైర్లు కావచ్చు, లేకపోతే క్రచెస్ కావచ్చు, ఇలా 43 రకాల ఉన్నటువంటి యంత్రాలు మన వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.